ఆదివారం ఆరాధనకు వచ్చేవాళ్లే కదండి అందరూ, వచ్చేవాళ్లే. సంఘములో ప్రార్థన చేసేవారే కదండి, చేసేవారే. వాక్యాన్ని వినేవారేనా? వాక్యాన్ని వినేవారే. కానీ పాటించేవారు ఎందరు అని అంటున్నాడు వాక్యంలో ఇక్కడ? కొందరు. అర్థమవుతుందా? అర్థమవుతుంది కదా? సంఘములో వాక్యాన్ని పాటించే వాళ్ళు ఎందరు? ఆ కొందరిలో నువ్వు ఉన్నావా? ఆ కొందరిలో నువ్వు ఉన్నావా? వాక్యాన్ని పాటించే వాళ్ళు కొందరే. పోనీ పరలోకం వెళ్ళేవాళ్ళు ఎంతమంది? కొద్ది మంది, కొందరే అనొచ్చా? అంటే పరలోకానికి వెళ్ళేవాళ్ళు కొంతమంది, సంఘములో ఉండి వాక్యాన్ని పాటించేవారు కొందరే. ఇప్పుడు మరి అందరి మధ్య నువ్వు కూర్చున్నావు కదా? అవును, అందరి మధ్య నువ్వు కూర్చున్నావు. కానీ నీకు ఉండాల్సిన అవగాహన ఏంటి? మా సంఘం వెయ్యి మంది అండి, కూర్చో. కానీ నీకు ఉండాల్సిన అవగాహన ఏంటి? కొందరే. మా సంఘం పదివేల మంది అండి, కూర్చో, అక్కడ కూడా కూర్చో. కానీ నీకు ఉండాల్సిన అవగాహన ఏంటి? కొందరే. ఆ కొందరిలో నువ్వు ఉన్నావా? సంఘానికి అందరూ రారు, కొందరు మానేస్తారు. నువ్వు వచ్చే వాళ్ళలో ఉన్నావా, రానికుండా మానేసే వాళ్ళలో ఉన్నావా? నెక్స్ట్, నేను మానండి, ఓకే, వచ్చే వాళ్ళలో ఉన్నావు, వెరీ గుడ్.